అందరికీ నమస్తే అండి. కాంగ్రెస్ కానీ, కారు గుర్తు కానీ, బీజేపీ కానీ, ఈ పిఏ గాన్లు ఉంటారు చూసిరా, వాళ్ళకే చెప్తున్నా ఈ వీడియో ద్వారా. ఓన్లీ పిఏ గాన్లకే చెప్తున్నా, అన్ని పార్టీ వాళ్ళకి చెప్తున్నా. అరే నువ్వేస గెలవలేదు, నీ చెల్లేస గెలవలేదు, నీ అమ్మేస గెలవలేదు, నీ అక్కేస గెలవలేదు. ఇలా ప్రజలకు కష్టం వస్తే ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా, ఒక ఎంపీని కలవాలన్నా ఎందుకు అడ్డుపడతారు మీరు? మిమ్మల్ని మీద అడుగుతుర్రా, మీ పిల్లలది అడుగుతుర్రా, లేకపోతే మీ అమ్మలది అడుగుతుర్రా అపాయింట్మెంట్లు? ఎందుకురా మీదేం వస్తుందిరా? ఇలా మీరు వేసిన నాలుగోట్లతో గెలిచిరారా? ఒక కాన్సెన్స్కి ఎమ్మెల్యే ఎందుకుర్రా పీకనీకుండా? ఎందుకుండ్రా ఎమ్మెల్యే అయ్యి? కష్టం వస్తే చెప్పుకోనికనే కదరా ఎమ్మెల్యే ఉంది. ఎంపీ ఉన్న దేనికిరా? వాళ్ళ పర్సనల్ పనికి చేసుకోనికే ఇవాళ ఓట్లేసి గెలిపించిరారా? ఓన్లీ పిఏ గార్లకే చెప్తున్నా నేను. ఒక కాన్సెన్స్లో ఒక ఎమ్మెల్యే ఉన్నా, ఒక కార్పొరేటర్ ఉన్నా దేనికి పీకనికుర్రా? జబ్బలగేసుకొని తిరగనికుర్రా? పైసలు సంపాదించుకోనికే ప్రజలు గెలిపించుకురారా? ఎందుకురా మీదేం వస్తుందిరా? ఎడమకాలు చెప్పు ఎందుకురా కలవనియర్ మీరేంద్రా? దేవుడు వరం ఇచ్చిన పూజారడ్డు పడ్డట్టు మీదెందుకు వస్తుందిరా? ఒక కాన్సెన్స్లో ఒక ఎమ్మెల్యే ఉండంటే మనకి కష్టం వస్తే నెరవేర్చనికరా వాడిని గెలిపించింది. నువ్వు వేసిన ఓట్లతో గెలిచిందా? సార్ చాలా బిజీ. ఎందుకు ప్రజల కోసం కష్టపడినోడు బిజీ ఉంటేంది, లేకపోతే ఆగులో పోతేంది? పిఏ గాన్లని అసలు నడి రోడ్డు మీద బట్టలు ఇప్పి తలగబెట్టిన పాపం దాకా.